చోటేశ్వర మాత ఈరోజు చోటేశ్వర మాత బోనాల నగరోత్సవం కార్యక్రమం విజయవంతంగా జరిగింది దీన్ని సహకరించిన ప్రతి ఒక్కరికి భక్తులకు ఆ చోటేశ్వర మాతీవులు ఆశీర్పాదించాలని కోరుకుంటూ ఇలాగే ప్రతి సంవత్సరం ఇంతకంటే బాగా జరగాలని పురప్రముఖుల పూజ ప్రజలందరూ చాలా సుఖశాంతితో జీవించాలని ఆ తల్లిదండ్రులని చౌడేశ్వరి మాతకి కోరుకుంటాం జై చౌడేశ్వరి మాత ఈ రోజు చౌడేశ్వరి దేవి మాత జయంతి బోనాలు బోనాలు పండగ కూడా జరుగుతుంది ఇదే ప్రతి సంవత్సరం ఇలాగే మేము కంటిన్యూగా చేస్తున్నాము ఇట్లే ప్రజలు గుడికి వచ్చి అందరూ సహకరించాలని ప్రార్థిస్తాను ఇది కూడా వేలాది మంది పాల్గొన్నారు ఇంతకు ముందు మొత్తం సంవత్సరం కూడా ఇంకా భక్తాదులు పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం ఇది కళ్ళ కన్నకాపరమేశ్వరి టెంపుల్ నుంచి ఈ సున్న ఘట్టం మీదుగా మన గుడికి చేరుకుంటుంది ప్రతి సంవత్సరం ఇట్లా చేస్తాము మీరు గుడికి వచ్చే వాళ్ళ తాతలంతా వచ్చి సకరించవలసింది అక్కడ భోజనాలు టిఫిన్లు అన్ని ఇక్కడే అరేంజ్ చేస్తాం మేము గుడివాళ్ళమే మీ బోనాలు ఇది కూడా మేమే అరేంజ్ చేస్తాం అన్ని మీరు ఏం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు బోనాలు ఎత్తుకొని ఊరికి ఇక్కడ భూరేగింపు వచ్చేది అంతే ఈ భక్తులు అందరూ నెక్స్ట్ ఇయర్ అందరూ ఇంకా కొంతమంది ఎక్కువ మంది పాల్గొని ఈ కార్యక్రమం జయప్రదం చేయాల్సిగా కోరుతున్నాం ఇది సెకండ్ ఇయర్ ఇది ఇంకా సెకండ్ ఇయర్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది సెకండ్ ఇయర్ నెక్స్ట్ ఇయర్ కూడా కంటిన్యూ చేస్తాము ప్రజలందరూ సహకరించాలని కోరుతున్నాం ఆ అనంతపురంలోని గుత్తి రోడ్ రోడ్డు ఉన్నందుకు చూడడం కూడా ఇది ఇది మా పురాణ పురాణతన ఆలయము దాదాపుగా అరవై ఏళ్ళు అయింది ఈ టెంపుల్ కట్టించి ప్రజలందరూ ఈ గుడికి వచ్చి తీర్థ ప్రసాదాలు తీసుకొని భోజనాలు చేసి పోవలసింది కోరుతున్నాం కాటేశ్వర రెడ్డి అన్న మా గుడికి రెగ్యులర్ గా వస్తాడు ఈయన మా మేము చేసే ప్రతి పనికి తగినసారి ఇప్పుడు టెంపుల్లో జరుగుతున్న అన్నదానము భోజనాల కార్యక్రమం అంతా మొత్తం అంతా అన్న చూస్తాండి మెండేజ్ చేస్తాండి ఇది ఇట్లే ప్రతి సంవత్సరం కూడా అన్న మాకు ప్రతి విజయంలోనే సహకరిస్తాడు ఈ గుడికి ఏమే అన్నకు ఎలా వెళ్ళాలా మా చోట శ్రీ మాతో ఆశిస్తూ ఉండాలని అన్న కోరుకుంటుంది గుడి అమ్మవారికి చౌడేశ్వర స్వామికి కొలిసినాల నుంచి బాగున్నాం స్వామి అమ్మ మేము అక్కడ నార్పల్లో ఉంటే మనల్ని నార్పల్ నుంచి ఇక్కడ వచ్చిన నుంచి చేస్తాం స్వామి అమ్మవారు బాగా చూసుకుంటారు మేమందరం బాగా మా ఇంటి అందరం వచ్చి బాగా చేస్తున్నప్పుడు కూడా అమ్మవారి గుడికి మేము రెగ్యులర్ మేము మేము ప్రతి శుక్రవారం స్వామి మా కుటుంబం బాగా కాపాడు స్వామి మాకు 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 కనకరిస్తే మాకు ఇప్పుడు అన్ని అన్ని వీళ్ళలో చాలా మా మా కుటుంబం అంతా మొత్తము అందరికీ మ్యారేజ్ కానీ మా అందరికీ కానీ చాలా హ్యాపీగా ఉన్నాము చాలా రేంజ్లో ఉన్నాము ఇప్పుడు ఈ ఇప్పుడు గురించి మాకు ఎక్కి మా అమ్మవారి దయ వల్ల మేము అనుకుంటున్నాము మాకు చాలా ఇంకా డెవలప్ అవుతామని అమ్మవారు మాకు డెవలప్ చేస్తుందని మాకు చాలా నమ్మకం ఉంది జరగబోయే రోజుల్లో జరగబోయే రోజుల్లో జరగబోయే రోజుల్లో ప్రతి సంవత్సరము ఈ అమ్మవారికి జరగాల్సిన కార్యక్రమం మేమే చేపిస్తాము ఇప్పుడు మేము ఉన్నంత వరకు నేను చేపిస్తాం మాకు ఎందుకంటే ఆ అవకాశం మా వారు మాకు ఇచ్చింది కాబట్టి మాకు ఇచ్చింది కాబట్టి గా అంటే ఏం లేదండి ఈరోజు అమ్మవారి జయంతి కదా అంటే అమ్మవారు ఆషాఢ పుట్టింది పుట్టిందనమాట కాబట్టి అమ్మవారి యొక్క పూజని అంటే అమ్మవారి యొక్క జన్మదినాన్ని సందర్శించుకొని రోజు అమ్మవారికి నూట ఎనిమిది కలశాలతో అభిషేకం అనమాట అంటే శతాష్టక కలశాభిషేకం అంటారు ఆ యొక్క అమ్మవారి విశేషాభిషేకం ఇది ఒక పూజా కార్యక్రమం అనమాట ఇంక ఇప్పుడు వచ్చేసి పన్నెండు ఇరవై నిమిషాలకు మహామంగళహారతి ఉంటుంది అదేవిధంగా సాయంకాలం కూడా ఉత్సవమూర్తిని వచ్చేసి గుడి చుట్టూ ప్రదక్షిణ చేయించి ఆ అమ్మవారి యొక్క గండదీపం అనేది మొయబడుతుందనమాట ఎందుకంటే అంటే అమ్మవారికి చౌడేశ్వరి దేవి కాబట్టి ఆ రోజు ఆ జ్యోతి రూపంలో వెలిగింది కాబట్టి అమ్మవారిని ఆ యొక్క జ్యోతి రూపంలో అక్కడ లానంతటి కూడా గుడి చుట్టూ ప్రేక్షణ చేసి చేయిస్తామన్నమాట అంతే అండి